మీద
హ్మ్. హ్మ్.
ఇచ్చి 5 ఏళ్ల తర్వాతన ఇప్పుడు ఇచ్చిన తర్వాత అది లేకపోతే రేపు పొద్దున్న జనం ఏమనుకుంటారు?
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి కానీ ఒక ఆస్పెక్ట్ ఏంటంటే దందాలకు వీళ్ళని అనుమతించకపోవడం ద్వారా, అసాంఘిక కార్యకలాపాలకు అనుమతించకపోవడం వల్ల, అలాగే ఈవెన్ కార్యకర్తలు తప్పుదోవ పడుతుంటే వాళ్ళ నెత్తినెట్టుకోకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఆ పెడనలో అక్కడ జరిగింది, ఇది ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాళ్ళు పట్టించారు జనసేన అతనితో అని, దాని మీద నేను ఎంక్వైరీ చేయించారు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అది ఆ ఇద్దరు, ఆ తెలుగుదేశం కార్యకర్త ఇది జనసేన కార్యకర్త ఇద్దరు క్లోజ్ అయినట్టు ఒకప్పుడు, ఇద్దరికి వ్యక్తిగత వివాదాలు ఉన్నాయట తర్వాత.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ గొడవల కారణంగా వీళ్ళిద్దరు చెరో పార్టీలో ఉండటంతో ఈ వివాదం వచ్చింది, అంతే తప్పించి అది పార్టీల వివాదం కాదు అనేటటువంటిది అక్కడ ఉన్న బండి రామకృష్ణ నివేదిక ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అండ్ అది పక్కన పెట్టేశారు.
హ్మ్.
అదే నిజంగా అయి ఉంటే ఈయన మాట్లాడి ఉండేవాళ్ళు చంద్రబాబు గారితో ఇట్లా చూడండి అనేసి.
హ్మ్.
ఇప్పుడు జనసేన కార్యకర్తల గ్రౌండ్ లెవెల్లో గౌరవం ఎంత దక్కుతుంది, ఇవన్నీ 100 రోజుల్లో చెప్పకూడదు.
హ్మ్. అవునవును.
రాబోయే ఒక ఏడాది దాకా చూశాక, ఇప్పుడు మళ్ళీ పదవులు అవి కొన్ని వస్తాయి, అవన్నీ వచ్చాక ఒక ఏడాది తర్వాతన వాళ్ళతో ఫీడ్బ్యాక్ తీసుకుని ఆయన మాట్లాడాలి.
హ్మ్. అవును.
ఆ విషయంలో కార్యకర్తలను కాచుకోవడం,
హ్మ్.
ముందు తన మీద ఒక నెగిటివ్ ముద్ర లేకుండా చూసుకుంటున్నాడు, ఒక మచ్చలేం లేకుండా చూసుకుంటున్నాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు నాయకుల్ని ఆహ్వానించటం కూడా ఇదివరకు మళ్ళీ నాకేం సంబంధం లేదన్నట్టు కాకుండా ఫాలోఅప్ చేస్తున్నాడు.
లేదంటే ఆకర్షించడం. హ్మ్. కాకుండా అవును. అవును.
పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకుంటున్నాడు.
హ్మ్. అవును. అదే అంటున్నాను. హ్మ్.
ఏది మొన్న కార్యకర్తల నమోదు ఇవన్నీ కదా, మెంబర్షిప్ డ్రైవ్ అది, ఇవన్నీ కరెక్ట్గా నడుస్తున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో ఇంకెంతవరకు వెళ్తారో చూద్దాం.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు లేదంటే ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన యాక్టివిటీస్ ఇవన్నీ చూసి కూడా అంటే 100% విన్నింగ్ ఒకటి మెయిన్ పాయింట్. వైసీపీలోని కొంతమంది నేతలు ఆకర్ష.